హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో వంకాయ పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా పొడుగు వంకాయలు నల్లవి తీసేసుకొని చేశాను. అండ్ ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో సింపుల్గా అయితే చెప్పేస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే వంకాయలు తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ వంకాయలన్నిటినీ కట్ చేసి పెట్టేసుకొని ఇలా సన్న ముక్కలుగా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నాను. చూడండి, ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. వంకాయ ఎప్పుడైనా సరే చాలా త్వరగా ఉడికిపోతుంది. వీటన్నిటిని తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పులుసు అని చెప్పాను కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చిన్నది చింతపండు తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని వాటర్లో నానపెట్టేసుకోవాలి. టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని అండ్ ఒక ఉల్లిపాయ కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు అండ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసేసి ఆ తర్వాత టమాటాలు కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా ఉడికిపోవాలి, టమాటాలు అనేది బాగా మగ్గిపోవాలి. చూడండి, ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న వంకాయ ముక్కలన్నిటిని ఈ పోపులో వేసేసుకోవాలి. బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్, ఉల్లిపాయ, టమాటా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వంకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్ర వాళ్ళకి స్పెషల్గా వంకాయ కూర, గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కదా. ఇలా చేసేసుకోండి. ఆ తర్వాత తగినంత ఉప్పు అండ్ కారం, పసుపు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్నాం కదా చింతపండు రసాన్ని కొంచెం రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఈ రసాన్ని ఆ వంకాయ కర్రీలో వేసేసుకోవాలి. నేను హాఫ్ గ్లాస్ వేసేసుకున్నానండి చింతపండు రసాన్ని. మనం హాఫ్ గ్లాస్ వేసుకుంటే 2 గ్లాసెస్ వరకు అయితే వాటర్ అనేది సరిపోతుంది. చింతపండు పుల్లగా ఉంటుంది కదా, సో ఇలా వాటర్ వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 to 20 minutes పాటు సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించుకోండి. వంకాయ పులుసు అనేది చాలా టేస్టీగా సూపర్గా రెడీ అవుతుంది. ఇది చపాతీలోకైనా సరే, రాగి సంగటిలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ రాగి సంగటి వంకాయ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, వంకాయ కర్రీ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇలాగే ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోండి, నో ప్రాబ్లం. సో ఇలాగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.